చికెన్‌గున్యా వ్యాధి ఎలా సోకుతుంది? చికెన్‌గున్యా, డెంగ్యూ అనేవి ఒకే దోమ కుట్టడం ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఇవి ఎక్కువగా వర్షాకాలంలో ఎక్కువగా వస్తాయి. ఏడిస్ ఈజిప్టి అనే దోమ కాటు వేయటం వల్ల సంక్రమించే వైరల్ ఇన్ఫెక్షన్ ఈ చికెన్‌గున్యా జ్వరం. ఏడిస్ ఆల్బిపిక్టస్ అనే ఆడదోమ చికెన్ గున్యాతో బాధపడుతున్న రోగిని కుట్టడం ద్వారా చికెన్‌గున్యా బారిన పడుతుంది. ఆ తర్వాత ఈ ఆడదోమ కుట్టిన వారికి కూడా చికెన్‌గున్యా సోకుతుంది. చికెన్‌గున్యా ప్రాణాంతకమా? చికెన్‌గున్యా జ్వరం వస్తే ఎక్కువగా కీళ్లపైననే ప్రభావం పడుతుంది. చికెన్‌గున్యా ప్రాణాంతకం కాదు, కానీ అప్పటికే ఏవైనా వ్యాధితో బాధపడుతున్న వృద్ధులకు మాత్రం ప్రాణాపాయ ముప్పు ఉంటుంది. అలాగే చిన్నారులపై కూడా ఎక్కువ ప్రభావం చూపుతుంది. అందుకే చికెన్‌గున్యా రాకముందు జాగ్రత్త వహించడం ఉత్తమం. చికెన్‌గున్యా వ్యాధి లక్షణాలు ఏమిటి? చికెన్‌గున్యా వల్ల వచ్చే లక్షణాలు చూస్తే ఫీవర్తో స్టార్ట్ అవుతుంది. ఫీవర్ స్టార్ట్ అయిన ఒకటి రెండు రోజుల్లోనే జాయింట్ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. బాడీలో ఏ జాయింట్స్ అయినా ఇన్వాల్వ్ కావచ్చు. మోకాళ్ళు కానీ, మోచేతి కానీ, భుజం కానీ ఇన్వాల్వ్ అవ్వచ్చు. అలాగే స్పైన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. చికెన్‌గున్యా వచ్చిన వాళ్ళలో బ్యాక్ ఏక్ ఎక్కువగా ఉంటుంది. దోమ కుట్టిన తర్వాత ఉన్నట్టుండి జ్వరం వస్తుంది. నూట రెండు నుండి నూట నాలుగు డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రతతో బాధితులు వణికిపోతారు. జాయింట్లో వాపు, నొప్పి ఉంటాయి. వెన్నుపూస దిగువ భాగంలో, మోకాళ్ళు, కాలి మడమలు, వేళ్ళు, చేతి మణికట్టు వద్ద ఈ పరిస్థితి ఉంటుంది. జ్వరం మూడు రోజులు మాత్రమే ఉంటుంది. వైరస్ మాత్రం మన శరీరంలో వారం రోజులు బతికే ఉంటుంది. ఈ కాలంలోనే వైరస్ శరీరం అంతా వ్యాపిస్తుంది. జాయింట్లలోని కణాలను వైరస్ దెబ్బతీస్తుంది. లింఫ్ నోడ్స్ వాపుకు గురవుతాయి. తీవ్ర అలసట ఉంటుంది. కొన్ని సందర్భాలలో స్కిన్ ర్యాషెస్ కనిపిస్తాయి. వాంతులు, వికారం, విపరీతమైన వీక్నెస్, ఆకలి తగ్గిపోతుంది. చికెన్‌గున్యా వ్యాధి నిర్ధారణ పరీక్షలు ఏమిటి? జ్వరాన్ని చికెన్ గున్యాగా అనుమానించినప్పుడు మొదటి వారంలో అయితే చికెన్‌గున్యా పీసీఆర్ టెస్ట్, మొదటి వారం తర్వాత chikungunya I G M antibody test ద్వారా నిర్ధారించవచ్చు. చికెన్ గున్యాకు చికిత్స ఏమిటి? చికెన్ గున్యాకు సరైన వైద్యం అంటూ ఏమీ లేదు. సిమ్టోమాటిక్ treatment ఇవ్వాలి. అంటే రోగికి లక్షణాలను బట్టి treatment ఇవ్వాల్సి ఉంటుంది. జ్వరం ఉన్నట్లయితే పారాసెటమాల్ టాబ్లెట్స్ ఇవ్వాలి. హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి. ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. పెయిన్ ఎక్కువగా ఉంటే ఎన్ఎస్ఏఐడిఎస్ మాత్రలు వేసుకోవాలి. కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం ఎక్కువగా తీసుకోవాలి. చికెన్‌గున్యా రాకముందే జాగ్రత్త పడాలి.
చికెన్ గున్యా వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? వేడిగా ఉన్న ఆహారాలే తీసుకోవాలి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లభించే వెజిటేబుల్స్ అయిన పాలకూర, మెంతికూరలు డైట్లో చేర్చుకోవాలి. ఇమ్యూనిటీని పెంచే జామ, కివి, స్ట్రాబెర్రీ వంటి పండ్లు తీసుకోవాలి. తీవ్ర జ్వరం, కీళ్ళ నొప్పులు ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.